మాజీ ప్రధాని వాజ్పేయి జయంతి సందర్భంగా గోదావరిఖనికి చెందిన బీజేపీ నాయకులు సిరిశెట్టి మల్లేశం ఆధ్వర్యంలో సోమవారం అయ్యప్ప స్వాములకు భిక్షా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మేరకు స్థానిక శ్రీ కోదండ రామాలయంలోని అయ్యప్ప స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వాములకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలతో ప్రజలు సుభిక్షంగా ఉండాలని మణికంఠ స్వామిని వేడుకున్నట్లు మల్లేశం తెలిపారు. ప్రతిరోజు అయ్యప్ప స్వాముల అన్నదానానికి సహకరిస్తున్న దాతలతో పాటు ఆలయ ఆవరణలో బోర్వెల్ ఏర్పాటుకు సహకరించిన మాజీ మంత్రి మాతంగి నర్సయ్య కుటుంబ సభ్యులకు ఆలయ కమిటీ సభ్యులు గుమ్మడి కుమారస్వామి ధన్యవాదాలు తెలిపారు.
గోదావరిఖని వాజ్పేయి గారు మరి పెద్ద వాజ్పేయి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి మూడు ఇప్పటికి మూడు సంవత్సరాల నుండి ఈ ఇరవై ఐదు డిసెంబర్ నాడు మరి మన ఆలయంలో భిక్ష పెడుతున్నందుకు ఆ దంపతులకు, వారి కుటుంబానికి మరి ఆ భగవంతుడు, ఆ మణికంఠ స్వామి, హరిహరసుతుడు అయ్యప్ప స్వామి మరి తోడు నీడై ఉండాలని, సకల దేవతల అనుగ్రహ ప్రాప్తి కలగాలని, వారు కోరుకున్న కోరికలను నెరవేరాలని కూడా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. స్వామి శరణమయ్యప్ప. అదేవిధంగా మన మాతంగి నరసయ్య దంపతులు, జోజమ్మ నరసయ్య దంపతుల జ్ఞాపకార్థం కూడా వారు మనకు బోర్వెల్ వేయించారు మాతంగి నరసన్న గారు. వారి దంపతులకు కూడా అదే వాజ్పేయి గారు కూడా ఆత్మ శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. స్వామి శరణమయ్యప్ప.